హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి nineties kids favourite sweet అండి. ఇది బెల్లం కొబ్బరుండలు, చాలా బాగుంటాయి. చేయడం చాలా ఈజీ, పాకంతో పని లేదు, హెల్త్కి కూడా మంచిది. బెల్లం కొబ్బరి రెండు కలిపి ఉడకబెట్టడమేనండి. అయినప్పటికీ ఈ లడ్డూలు ఒక కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆపాలి. అది తెలియకపోతే ఉండ రాకుండా వెళ్ళబట్టం కానీ, లేదంటే ఉండ మరి గట్టిగా కానీ వస్తాయి. ఉండలు ఇలా సాఫ్ట్గా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చూపిస్తాను. రెండు పచ్చి కొబ్బరికాయలు తీసుకున్నా నేను. ఈ కొబ్బరిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోండి. వెనకాలన్న ఈ బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని చెక్కేసుకోవచ్చు, లేదంటే అలా ఉంచేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఈ కొబ్బరి ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుంటే మిక్సీ పట్టుకోవడం ఈజీగా ఉంటుంది. లేదు మీ దగ్గర పచ్చి కొబ్బరి తురిమే మిషన్ ఉంటే దాంతో మంచిగా తురుముకోవచ్చండి. లేదంటే జార్లో ఇలా కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని అస్సలు నీళ్లు పోయొద్దు, మరి మెత్తగా కాకుండా మరి బరకగా లేకుండా ఇలా మధ్యస్థంగా ఇలా తురిమినట్లుగా కొబ్బరి ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనకి కొబ్బరి అంతా మంచిగా తురిమినట్లుగా రెడీ అవుతుందండి. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి తురుముని ఒక కప్పు కొలతతో తీసుకోండి. ఒక కప్పులో వేసుకొని నిండుగా కొలిచి డైరెక్ట్గా కడాయిలోకి వేసుకోండి. ఇలా ఒక కప్పుతో కొలుచుకుంటే బెల్లం వేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నాకు మూడు కప్పుల కొబ్బరి తురుము అలాగే ఒక స్పూన్ వరకు వచ్చింది. దీనిలోకి తురిమిన బెల్లం వచ్చేసి రెండు కప్పులు తీసుకున్నా నేను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక హాఫ్ కప్ వరకు తీసుకోవచ్చు. ఇదైతే నార్మల్ స్వీట్ ఉంటుందండి. ఇక బెల్లం కొబ్బరి రెండింటినీ కలిపి ఉడికించడమే, చేయడం చాలా ఈజీ. కథ ఇక్కడ ఒక స్టెప్ ఉంది, అది ఈ వీడియోలో చూపిస్తాను. బెల్లం కరిగి కొంచెం లూజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకోండి. ఇట్లా బెల్లం కరిగి కొంచెం దగ్గర పడుతున్నప్పుడు సెగ తగ్గించుకోండి. ఈ మిశ్రమం దగ్గర పడుతున్నప్పుడు ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. మనం వేళ్లతో కొంచెం ఈ కొబ్బరి మిశ్రమం తీసుకొని లడ్డూలాగా చేస్తే మన చేతికి అంటుకుంటూ ఉంటే అది ఇంకా రెడీ అవునట్టు. ఇంకొంచెం సేపు ఉడికించండి. సెగ తక్కువ పెట్టుకొని కంటిన్యూ కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే కొబ్బరి మాడి స్మెల్ వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకి లడ్డు అనేది వేళ్ల మధ్య మిశ్రమం లడ్డూలాగా అయింది. మన వేళ్ళకి ఎక్కడ అంటుకోవట్లేదు. కొబ్బరి మిశ్రమం ఇలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కరెక్ట్ అనమాట. ఈ స్టేజ్లో ఇక స్టవ్ ఆపేయండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీకు ఇలాచీ ఫ్లేవర్ కంటే కూడా కొబ్బరి ఫ్లేవరే బాగుంటుంది అనుకుంటే వేసుకోకపోయినా పర్లేదనమాట. దీన్ని ఇలా కొంచెం పలచగా స్ప్రెడ్ చేసేసి ఒక ఐదు పది నిమిషాలు అలా వదిలేయండి. కొంచెం చల్లారాలి, అంటే మరి పూర్తిగా చల్లారని అవసరం లేదు. మనం లడ్డు చేయడానికి చేయి కాలకుండా ఉంటే సరిపోతుంది. సో అలా చల్లారిన తర్వాత మనం చక్కగా ఈ మిశ్రమం నుంచి లడ్డూలు చేసుకోవడమే. మనకు ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవటమేనండి. చాలా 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 టేస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు ఏ స్టేజ్లో అయితే స్టవ్ ఆపాలో, అంటే మిశ్రమం ఏ కన్సిస్టెన్సీకి రావాలో అలా మీరు చూసుకొని ప్రిపేర్ చేసుకుంటే లడ్డూలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. అంతే అండి, nineties kids favourite sweet అయిన బెల్లం కొబ్బరి ఉండలు రెడీ. ఇవి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. కొబ్బరి బెల్లం బాగా ఉడికింది కాబట్టి కొబ్బరి పచ్చదనం పోతుంది, నిల్వ ఉంటాయి. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.